హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీడియో చెప్పాను కదండి, స్వాములు వస్తున్నారని చెప్పని భిక్ష కోసం మేము భిక్ష ఏర్పాటు చేస్తామని చెప్పాను కదండి. తర్వాత స్వాములందరూ వచ్చారండి. స్వాములకి పసుపు కుంకుమ పూజ ఇచ్చాను, పాద పూజ చేసుకున్నానండి. స్వాములందరూ ఒక ఇరవై మంది పైగా స్వాములు వచ్చారు. తర్వాత మమ్మల్ని ఆశీర్వదించారు. తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి స్వాములు పూజ చేసుకున్నారండి. అయ్యప్ప స్వామి పూజ భిక్షకి ఏర్పాటు చేస్తాం కదండి, దాని దానికి మీరే వినండి స్వాములు ఏమంటున్నారు.
బాలకనే శాస్తావే స్వామి మహాగణపతి భగవానే దేవి మాతావే కాశీ వాసి నివాసి శ్రీరంగపట్టణ వాసి శాస్తావే వీరనే వీరమణి కంఠనే దేవే కవలనే.